కాకతీయుల కళా వైభవానికి ప్రతీకగా నిలిచిన Ramappa దేవాలయం ఖ్యాతి ఖండాంతరాలు దాటింది. ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో చోటు దక్కించుకుంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకంలో భాగంగా Ramappa దేవాలయం చుట్టూ ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న దేవాలయాలకు ప్రత్యేక నిధులు మంజూరు చేసింది. దీనిలో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలోని కోటగల్లకు చెందిన ప్ర కేంద్ర ప్రభుత్వం నుంచి పదమూడు కోట్ల రూపాయలతో నిధులు మంజూరు అయినట్లు ఆలయ పర్యవేక్షకులు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండల కేంద్రంలో క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై నాలుగులో రేచర్ల గణపతిరెడ్డి అనే సమంత ప్రభువు కాకతీయ సైన్యాధ్యక్షుడు ఈ గణపేశ్వరాలయాన్ని నిర్మించాడు. ఈ గణపతిరెడ్డి Ramappa Temple నిర్మించిన రేచర్ల రుద్రారెడ్డి మూడవ కొడుకు. ఈయన ఈ గణపేశ్వరాలయంతో పాటు చుట్టూ ఇరవై రెండు ఉపాలయాలను కూడా నిర్మించడం జరిగింది. ఈ ఆలయం యొక్క వైభవ వైభవపేతమైన ఈ ఆలయ కార్యక్రమాలను చూసి పదమూడు వందల ఇరవై మూడులో ఉలక్ఖాన్ వరంగల్ దండయాత్రకు వచ్చినప్పుడు ఈ గణపురం కోటగుళ్ళ వైభవాన్ని విని ఓర్వలేక ధ్వంసం చేయడం జరిగింది. అప్పటి నుంచి సుమారు ఆరు వందల సంవత్సరాల వరకు ధూపదీప నైవేద్యాలు, పూజా కార్యక్రమాలు లేకుండా లేకుండా ఉన్నది. అయితే ఈ క్రమంలో పట పంతొమ్మిది వందల ముప్పైలో నిజాం ప్రభుత్వం ఏర్పాటు చేసిన పురావస్తు శాఖ తొలి డైరెక్టర్ గులాం యాజ్దాని అనే గొప్ప వ్యక్తి వచ్చి ఈ ఆలయాన్ని వెలుక్కు తీసుకొచ్చి అప్పుడు కొద్దిపాటి నిధులతోటి ఈ ఆలయాన్ని అభివృద్ధి పనులు ప్రారంభం చేసిండు. ఆ తర్వాత ఇక్కడ ఇక ఏ తదనంతరం వచ్చిన ప్రభుత్వాలు ఈ ఆలయం మీద ఎటువంటి దృష్టి పెట్టకుండా ఎటువంటి అభివృద్ధి చేయలేదు. అయితే అప్పుడప్పుడు మాత్రం విల్లుచినట్టుగా ఏదో అట్లా చేసి చిన్న కొద్ది కొద్ది కొద్దిపాటి నిధులతోటి పనులు చేసినా కూడా ఆ పనులు ఈ ఆలయ అభివృద్ధికి ఏమాత్రం ఉపయోగపడలేదు. అయితే ఈ ఇదే క్రమం లోపల పదిహేను సంవత్సరాల క్రితం గణపేశ్వరాలయ పరిరక్షణ కమిటీ అని ఏర్పడి అప్పటి నుంచి ప్రతి నిత్యం ధూపదీప నైవేద్యాలు, అర్చనలు శివునికి జరిపిస్తూ ప్రజల్లో ప్రజలకు దీన్ని అభివృద్ధి తీసుకుపోవడం జరిగింది. ఈ ఆలయంలో శివరాత్రి మహోత్సవం, కార్తీక కార్తీక అఖండ దీపోత్సవం, ఇంకా తదితర కార్యక్రమాలు గొప్పగా జరుగు జరుగుతూ ఉంటాయి. అయితే దీనికి ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం Ramappa వలయమని ఒక కార్యక్రమాన్ని తీసుకొని Ramappaకు ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఏ ఏ ఆలయాలు ఉంటాయో ఆ ఆలయాలన్నింటికీ డబ్బులు మంజూరు చేసింది. ఆ క్రమంలో పట గణపేశ్వరాలయానికి పదమూడు కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఈ పదమూడు కోట్లతో ఈ గణపేశ్వరాలయం అభివృద్ధి కార్యక్రమం త్వరలో పూట జరుగు.